christmas అంటే ఒక ఆనందం కదండి. ఈ రోజున మా christmas ఎలా జరిగిందో మీరు కూడా చూడండి. ఎంతగానో సంఘమంతా ప్రార్థించడం, christmas పనులతో అందరూ కూడా మంచిగా దేవుని పనులు సహకరించడం అనేది ఎంతగానో ఘనంగా జరిగిందండి. అందరూ కూడా మరి దేవుని పనిలో మరి కూరగాయలు కోయడం, మరి సామాన్లు కడగడం, అందరూ కూడా ఐక్యతతో సహోదర భావంతో అందరూ కూడా సంతోషంగా దేవుని పనులు అందరూ కూడా పాలు పొందారండి. దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి, సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరూ మంచి మంచి పనులలో అందరూ కూడా దేవుని పరిచర్య చేశారండి. అందరూ కూడా మరి నలుదిక్కుల ప్రజల నుండి అందరూ రావడం జరిగింది. అందరూ సంతోషంతో వాక్యాన్ని అంగీకరించడం, అందరూ కూడా దేవుని సొంత రక్షకుడు అంగీకరించడం జరిగింది. ప్రతిదీ కూడా పాటలు, ఆరాధన, పనులు అన్నీ కూడా దేవునికి మహిమ కలుగునట్లుగా జరిగిందండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు దేవునికి చెల్లునుగాక. ఆమేన్.